హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈ సమ్మర్లో మనం బయటికి వెళ్ళినప్పుడు మన ఫేస్ కానీ అలాగే హ్యాండ్స్ కానీ నెక్ కానీ డార్క్ కలర్లో మారిపోతూ ఉంటుంది, బాగా ట్యాన్ పట్టేసి. మరి దాన్ని ఇన్స్టెంట్గా రిమూవ్ చేసుకొని వైట్ కలర్లో చేసుకోవడానికి ఈ క్రీమ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మరి లేట్ చేయకుండా ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అందులో రెండు స్పూన్ల రైస్ పౌడర్ వేసుకోవాలి, అదే బియ్యం పిండి అండి. చక్కగా ఇలాగ రెండు స్పూన్ల రైస్ పౌడర్ వేసుకొని గడ్డ కట్టుకోకుండా అయితే దీన్ని థిక్ పేస్ట్ లాగా అయితే ఉడికించుకోవాలి. ఉండలు ఉండలు అసలు కట్టుకో కట్టకుండా అయితే కలుపుకోవాలండి. ఈ క్రీమ్ అనేది మనకి డార్క్గా ఎక్కడైతే ఉంటాయో అదే హ్యాండ్స్ కానీ అలాగే లెగ్స్ కానీ నెక్ కానీ ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే చక్కగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుందండి. మనం బయట మార్కెట్లో ఎన్నో రకాల ప్రోడక్ట్స్ అయితే తెచ్చుకొని వాడుకుంటూ ఉంటాము, కానీ ఇంట్లోనే ఈ క్రీమ్ అనేది ప్రిపేర్ చేసుకొని మనం ట్యాన్ అనేది పోగొట్టుకోవచ్చు. అంత బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇలా ఉడికించుకున్న దాన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలండి. ఇది కొంచెం చల్లబడిన తర్వాత వేరొక బౌల్లోకి మనకు కావాల్సినంత తీసుకోవాలి. ఈ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ సమ్మర్లో ఈ క్రీమ్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఇలా ఒక బౌల్ తీసుకొని ఇందులో మనకు కావాల్సినంత క్రీమ్ అయితే తీసుకోవాలండి. ఇంకా ఇలా తీసుకున్న దాంట్లో ఈ మిగిలిన క్రీమ్ అనేది మనం చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, మనం డైలీ వాడుకోవచ్చు. ఇక ఇందులో అయితే మనం వంట సోడా కొంచెం వేసుకోవాలండి. ఈ వంట సోడా అనేది మన ట్యాన్ని రిమూవ్ చేయడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ ఇంకో ఇంగ్రీడియంట్ అండి, ఈనో అండి. ఇందులో సగం అయితే హాఫ్ అయితే సరిపోతుంది ఈ ఈనో ప్యాకెట్ కూడా. ఇది కూడా మనకి ట్యాన్ అనేది ఎక్కడైతే ఉంటుందో అక్కడ రిమూవ్ చేసుకోవడానికి ఈనో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా వేసుకున్న దాన్ని చక్కగా ఇలా మిక్స్ చేసుకోవాలి ఈ రెండింటిని. ఆ తర్వాత ఇందులో లెమన్ అండి, లెమన్ హాఫ్ అయితే సరిపోతుంది. దాన్ని కూడా పిండుకొని చక్కగా మిక్సీ చేసుకొని ఇంకా ఇంతేనండి. ఈ మూడింటిని కలుపుకొని ఇంకా మనం డార్క్గా ఉండే హ్యాండ్స్కి కానీ అలాగే నెక్కి కానీ అలాగే కాళ్ళకు కూడా కొంతమందికి బ్లాక్ కలర్లో అయిపోతూ ఉంటాయి కాబట్టి వాటిపైన అప్లై చేసుకొని చక్కగా రుద్దితే దాని మీద ఉన్న మురికంతా పోయి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుంది. తప్పకుండా ఇదైతే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని నేను మీకు ఇప్పుడు నా హ్యాండ్కి అప్లై చేసి అయితే చూపిస్తాను. అలాగే ఈ క్రీమ్ అనేది మనం చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి, లేకపోతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ క్రీమ్ అనేది ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కాబట్టి మనకి పెద్దగా ఖర్చు కూడా ఉండదు. ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై మసాజ్ చేసుకుంటూ అప్లై చేసుకొని డ్రై అయిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. మంచి గ్లో అయితే వస్తుంది. అలాగే ఫేస్ ఒక కలరు, హ్యాండ్స్ ఒక కలరు, లెగ్స్ ఒక కలరు ఉంటే బాగోదు కదండి. అప్పటికప్పుడు మనకి ట్యాన్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు, అంత బాగా ఉపయోగపడుతుంది ఈ rice cream అనేది. అలాగే ఈ క్రీముని మనం ఓన్లీ హ్యాండ్స్కి, నెక్కి, లెగ్స్కి మాత్రమే అప్లై చేసుకోవాలి. ఫేస్కి అప్లై చేసుకోవద్దండి, ఎందుకంటే ఇందులో మనం వంట సోడా ఈనో కలిపాం కాబట్టి మంచిది కాదు. ఈ క్రీమ్ అనేది మనం ఆడవారు కానీ మగవారు కానీ వాడొచ్చండి, ఎటువంటి అభ్యంతరం అయితే లేకుండా ఎవరైనా వాడచ్చు. అలాగే చిన్నపిల్లలకు కూడా దీన్ని అయితే అప్లై చేయొచ్చు, కానీ వాళ్ళు బాగా సెన్సిటివ్ కాబట్టి ఎక్కడ బాడీకి మాత్రమే అప్లై చేయాలి. ఇది మంచి అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుందండి. తప్పకుండా ఇదైతే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలా అప్లై చేసుకునే దాన్ని మనం ఒక పావు గంట పది నిమిషాలు ఉంచుకొని అయితే హ్యాండ్ వాష్ చేసుకోవడమేనండి. చాలా సింపుల్ రెమెడీ కాబట్టి అందరూ చేయొచ్చు. తక్కువ ఖర్చుతోటి మంచి స్కిన్ గ్లో స్కిన్ అయితే వస్తుంది. ఈ క్రీమ్ అనేది వారంలో త్రీ టైమ్స్ అయితే ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకుంటే మన హ్యాండ్స్ మీద ఉన్న ట్యాన్ అనేది చాలా వెంటనే బాగా రిమూవ్ అయిపోతుంది. ఇంకా నేను మీకు వాష్ చేసి అయితే చూపిస్తాను, లైవ్లోనే చూడండి చక్కగా ఎంత బాగా పోయిందో ట్యాన్ అనేది. చూసారు కదా, ముందుకి తర్వాత మనం ఇలా అప్లై చేసిన తర్వాత ఎలాగ ఉందో హ్యాండ్ అనేది చూస్తున్నారు కదండి. ఒకసారి అయితే దీన్ని ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రెమెడీ చేసుకోవడం కూడా చాలా సింపుల్. అలాగే మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే ఇలాగ మనం ప్రిపేర్ చేసుకుని అయితే ఇలా చూసారు కదండి, తేడా మీకు బాగా కనిపిస్తుంది కదా. అలాగే ఈ క్రీమ్ అనేది మనం డైలీ వాడొచ్చండి. ఇలా వాడడం వల్ల మంచి గ్లాసీ స్కిన్ అయితే వస్తుంది. స్కిన్ కూడా వైట్ కలర్లోకి అయితే మారుతుంది. నా హ్యాండ్ అయితే చాలా స్మూత్గా ఉంది. తప్పకుండా ఈ రెమెడీ అయితే ట్రై చేయండి.
ఈ మిగిలిన ఈ క్రీమ్ని అయితే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు టైం ఉంటే ప్రతిరోజు దీన్ని ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే వాడుకోవచ్చండి. ఈ rice cream అనేది చాలా బాగా ఉపయోగపడింది నాకైతే, మీకు కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye అండి.